Hi everyone, welcome to our channel Sree Padma talks. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. ఆంధ్రప్రదేశ్లో సూపర్ సిక్స్ పథకాల్లో భాగంగా కొత్తగా ఎన్నికైన తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం మహాశక్తి కార్యక్రమంలో భాగంగా ఉచితంగా మూడు గ్యాస్ సిలిండర్లు అందిస్తాము అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు ప్రకటించారు. అయితే దీని యొక్క ప్రమాణాలు ఏంటి అంటే, దీ ఈ పథకం యొక్క అంటే ఈ దీపం పథకం యొక్క అర్హత ప్రమాణాలు ఏంటి అంటే, ప్రతి ఇంటికి ఒక గ్యాస్ కనెక్షన్ మాత్రమే ఉండాలి. ఒకటి కంటే ఎక్కువ గ్యాస్ కనెక్షన్ ఉన్న కుటుంబాలకి ఈ పథకము వర్తించదు. ప్రతి ఒకటి గుర్తుపెట్టుకోండి, ప్రతి ఇంటికి ఒక గ్యాస్ కనెక్షన్ మాత్రమే ఉన్న వాళ్ళకే ఈ పథకం వర్తిస్తుంది. దీనికి ఏమేమి పత్రాలు కావాలి అంటే, ఏమేమి అవసరమైన పత్రాలు కావాలి అంటే ఆధార్ కార్డు అండి. ఆధార్ కార్డులో మన అడ్రస్ ఉంటుంది కాబట్టి ఆధార్ కార్డు, అలాగే మనం ఏ గ్యాస్ వాడినా Indian, Bharati gas, L P G gas, ఏ గ్యాస్ వాడితే ఆ గ్యాస్ పత్రాలు, ఆ గ్యాస్ బుక్కు, ఆ గ్యాస్తో మీ మొబైల్ నెంబరు మీ మొబైల్ నెంబరు లింక్ అయి ఉండాలి. అలాగే ఒక బ్యాంక్ అకౌంట్ కూడా ఆధార్ కార్డు మీ మొబైల్ నెంబర్తో లింక్ అయి ఉన్న ఒక బ్యాంక్ అకౌంట్ కూడా మీరు రెడీ చేసుకోవాలండి. ఎందుకనంటే ఇవి సిలిండర్లు మనకి ఇవ్వచ్చు, సిలిండర్ రూపంలో ఇవ్వచ్చు, లేదంటే ఇప్పుడు ప్రజెంట్ సిలిండర్ రేటు ఎంత ఉందో ఆ అమౌంట్ మన అకౌంట్లో వేసే అవకాశం ఉంది. ఈలోపు మనం చేయాల్సిన పనులు ఏంటి అంటే, మనం ఆధార్ కార్డు, మన బ్యాంక్ అకౌంట్, అంటే ఇంతకుముందు పాత మన అకౌంట్లు అకౌంట్లో ఇదివరకు సబ్సిడీ పడేదండి. అంటే వంద రూపాయలు అయితే వంద రూపాయలు, రెండు వందలు అయితే రెండు వందలు, అలా పది రూపాయలు కూడా పడే రోజులు కూడా ఉన్నాయి. ఆల్రెడీ మన బ్యాంక్ అకౌంట్లో పడుతున్నాయి, ఆ బ్యాంక్ అకౌంట్ పట్టుకెళ్ళండి. ఒకవేళ ఆ బ్యాంక్ అకౌంట్ పనిచేయట్లేదు, ఇన్యాక్టివ్ అయిపోయింది, నేను మళ్ళీ ఇంకో కొత్త బ్యాంక్ బుక్ ఇంకో కొత్త బ్యాంక్ బుక్ ఇవ్వాలని అనుకుంటున్నాను ఏజెన్సీకి అనుకుంటే కనుక మీరు ఆ కొత్త బ్యాంక్ బుక్ తీసుకోండి. దానికి కూడా ఫోన్ నెంబరు, ఆధార్ లింకు చేసి ఆ బుక్కు గ్యాస్ కంపెనీకి వెళ్ళి మీరు గ్యాస్ ఏజెన్సీకి వెళ్ళి మీరు ఇవన్నీ కూడా దరఖాస్తు చేసుకోండి. అంటే వాళ్ళకి అన్నీ కూడా ఇవన్నీ మీరు ఫీడ్ చేయించుకోండి అందులోని. ఎందుకంటే అంతా ఆన్లైనే కదండి, ఆన్లైన్లోనే ఫీడ్ చేస్తున్నారు. తంబ్ ఇంపార్టెంట్, మనకు తంబు ఉంటేనే అందులో మన గ్యాస్ సిలిండర్ రన్నింగ్లో ఉన్నట్టు. ఒకవేళ తంబు వేయకపోతే మన గ్యాస్ సిలిండరు రన్నింగ్లో లేనట్టు ఉంటుంది. అందుకని దయచేసి మీరు అందరూ కూడా అవన్నీ ఏర్పాటు చేసుకుని రెడీగా ఉండండి. త్వరలోనే ఈ స్కీము అమలయ్యే ఛాన్స్ ఉంది.